లో కూడా అడుగు పెట్టారు. అట్ the same time చాలామంది ఆర్ఫన్స్కి మీరు చాలా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారని చెప్పని విన్నాను. వాటి గురించి ఒకసారి చెప్తారు.
అది స్టార్ట్ చేసాము, అది ఇప్పుడు మొదలు పెట్టాము. యాక్చువల్గా ఏంటంటే చాలామంది క్లాస్కు వచ్చినప్పుడు ఫీజు విషయంలో ఉన్నప్పుడు అడుగుతుంటారు కన్సెషన్ అది ఇదని, మేము పేదోళ్ళని అది ఇది అంటారు. నా దృష్టిలో పేదవాళ్ళు అంటే పేరెంట్స్ లేని వాళ్ళు, సింగిల్ పేరెంట్ ఉన్నోళ్ళు కానీ ఫాదర్ లేని వాళ్ళు కానీ, మెయిన్గా పేరెంట్స్ లేకుండా అనాథలుగా అర్ఫాన్ హౌసెస్లో ఉన్న పిల్లలు పేదోళ్ళు అని వీళ్ళకి ఏదైనా చేద్దామని ఒక ఐడియా వచ్చింది ఈ మధ్యకాలంలో. అప్పుడు ఏమనుకున్నాం అంటే ఈ జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్ అనేది వీళ్ళకి ఫ్రీ ఇద్దామని చెప్పేసి జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్ని ఆర్ఫాన్స్కి ఫ్రీ ఇస్తున్నాం.
ఓకే.
మేము ఫ్రీ ఇచ్చి ఒక 2-3 ఆర్ఫాన్ హౌసెస్కి వెళ్ళి ఇన్ఫామ్ చేసాం. డిగ్రీ చదివిన పిల్లలు ఎవరున్నా ఇంజనీరింగ్లో అవసరం లేదు, ఆర్ఫాన్స్ ఉంటే నేను job guarantee program 6 months program free ఇస్తాను, మెటీరియల్ ఇస్తాను, ల్యాప్టాప్ ఇస్తాను, నాదే బాధ్యత. వాళ్ళని సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసి ఇచ్చే బాధ్యత నాది.